తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానంలో నిర్వహిస్తున్న నాద బ్రహ్మాలయ బ్రహ్మ సద్గురు శ్రీ త్యాగరాజస్వామి వారి డెబ్బై రెండవ ఆరాధనా ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడను కళల నిలయంగా తీర్చిదిద్దుతామన్నారు. వేములవాడ రాజన్న ఆలయంలో జరుగుతున్న సద్గురు త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలకు చరిత్ర ఉందని, గత ఏడు దశాబ్దాలుగా ప్రతి ఏటా ఆరాధనోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించబడతాయన్నారు. ఇది చాలా గొప్ప విషయం, మనకు గర్వకారణమన్నారు. కళాకారుల్లో ఉన్న కళలను వెలికితీయడానికి త్యాగరాజ ఉత్సవాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్నాలయంలో డెబ్బై రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగించడం అభినందనీయమని పెద్దలు సాంబయ్య ప్రారంభించిన ఈ ఉత్సవాలు నేటికి నిర్విరామంగా కొనసాగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో వినోద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దేవానంతో వై దేవానాం సమానః హరేరం పునః రాజ్యాయ హిరణ్యపాత్రం మధో పూర్ణం బ్రహ్మణ ఉపహరతి. వేణురజదీపం సమర్పయామి. మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ సోమేన యజతే దేవసువామేతాని హవేగుంషి భవంతి.
శ్రద్ధయా దేయం శ్రియా దేయం సత్యాన్న ప్రమదితవ్యం కుశలాన్న ప్రమదితవ్యం స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో శ్రీ త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు ఏడు దశాబ్దాలుగా నిర్వహిస్తూ ఈసారి డెబ్బై రెండవ ఆరాధన ఉత్సవాలను జరుపుతూ ఉన్నాం. ప్రధానంగా త్యాగరాజు గారు వాగ్గేయకారుడిగా, లయబ్రహ్మగా, నాదబ్రహ్మగా మన తెలుగువాడే అయినప్పటికీ తంజావూరు రాష్ట్రంలో వారు పుట్టి పెరిగి కర్ణాటక సంగీతంలో విద్వాంసుడిగా చక్కటి పేరు ప్రఖ్యాతులు పొంది అనేక కీర్తనలు, ఇంచుమించు ఇరవై నాలుగు పైచిలుకు కీర్తనల ద్వారా
ఎయిటీ.
ఆ శ్రీరాముణ్ణి ప్రసన్నం చేసుకోవడమే కాకుండా లోక కళ్యాణం కోసం అనేక అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి గొప్ప వాగ్గేయకారుడు వా త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు వారి పేరున జరుపుకోవడం, వారు రచించినటువంటి కీర్తనలో జగదాంధకార అనేటువంటి ఒక కీర్తనలో శ్రీరాముణ్ణి నూట ఎనిమిది పేర్లతో కొలిచేటువంటిది. ఆ శ్రీరాముణ్ణి ప్రసన్నం చేసుకొని వాగ్గేయకారుడు అంటే మన కీర్తనతో కూడా దేవుడికి దగ్గర కావచ్చు అనేటువంటి మరి యొక్క అంశం ఏదైతుందో వారి జీవిత చరిత్రలో మనకు కనిపించేటువంటి అంశం. వారి పేరు మీద ప్రతి ఏటా కూడా ఈరోజు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఇంచుమించు నాలుగు రోజులు మరి వివిధ కళల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి వారిని అవకాశం కల్పించి కళలు అంతరించిపోకుండా కూడా కళల ద్వారా కూడా మరి దేవుడిని మెప్పించచ్చనేటువంటి ఆలోచనకు అనుగుణంగా లోక కళ్యాణం జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి వేములవాడ ఆలయంలో ఇది జరగడం ఆనందదాయకం, శుభదాయకం. మరి వేములవాడలో డెబ్బై రెండు సంవత్సరాల క్రితం పెద్దలు సాంబయ్య గారు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో వారిని కూడా ప్రతి ఏటా తలుచుకొని, అంటే త్యాగరాజు చేసినటువంటి ఆలోచన విధానాన్ని ఈ తరానికి కూడా అందివ్వడం ఒక స్ఫూర్తిగా ఆ కీర్తన ద్వారా దేవుడి దగ్గరే విధంగా ఉండేటువంటి వాటిలో ఉన్నటువంటి అంశాలను గమనించే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనందదాయక, శుభదాయకంగా నేను భావిస్తూ, మరి అలాంటి వాగ్గేయకారుడిగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి నాదబ్రహ్మ లయబ్రహ్మకు సంబంధించినటువంటి మరి వారి త్యాగరాజు ఉత్సవాన్ని ఈరోజు వేములవాడ రాజన్న ఆలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాబో రోజుల్లో కూడా కళలు అంతరించిపోకుండా కళలకు మరింత ప్రోత్సాహం ఇచ్చే ఇచ్చే విధంగా వేములవాడ రాజన్న ఆలయ ప్రాంతం కళల నిలయం కూడా భవిష్యత్తులో చేసే విధంగా ఈ ప్రభుత్వం కానీ మేము కానీ తగిన ఏర్పాట్లు చేస్తామన్న మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.